హలో దోస్తులు, welcome back to my channel. ఈరోజు అయితే మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అందరికీ యూజ్ అయ్యే టిప్పే. చాలామంది అయితే ఈ పేర్ల నుంచి రిలీఫ్ లేక అయితే చాలా చాలా యూజ్ చేసి ఉంటారు. ఇవి కెమికల్స్ కలిసిన ఆయిల్స్ అవి పెట్టకుండా ఉంటేనే మంచిది. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా అయితే తలలో ఉన్న పేలు కానీ ఆ గుడ్లు కానీ అన్నీ కూడా చచ్చిపోయేలా చేయొచ్చు. మెయిన్గా ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి అన్నీ ఎక్కించుకొని వస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఒక నాలుగు కర్పూరం బిళ్ళలు అయితే ఇలా ఒక బౌల్లో తీసుకొని వాటిని అయితే మెత్తగా అయితే మ్యాష్ చేసేయాలి. నేనైతే ఒక నాలుగు తీసుకొని ఇలా అయితే పొడిలాగా చేసేసుకొని అందులో కొద్దిగా నిమ్మకాయ నిమ్మకాయ అయితే పిండేసుకొని ఆ తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరి నూనె అది కూడా వేసేసి ఒక పేస్ట్ లాగా బాగా కలిపేస్తే మనకు మాయిశ్చరైజర్ లాగా అయిపోతుంది, ఒక పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇదైతే కలిపేసుకొని మనము తలస్నానానికి వెళ్ళటానికి ఒక ఇరవై నిమిషాల ముందు ఆ మాడుకంతా కూడా అప్లై చేసుకోవాలి. మాడుకి, జుట్టుకి కాదు, మాడుకు పెడితేనే ఇది వర్కౌట్ అవుతుంది. మాడుకు పెట్టేసుకొని ఆ తర్వాత తలస్నానం చేస్తే కనుక ఆ గుడ్లు అనేవి ఆ కర్పూరం వాసనకి ఆ నిమ్మకాయ వాసనకి ఆ పేలన్నీ కూడా చచ్చిపోతాయి, వీపులు కూడా పోతాయి. మీరైతే అక్కడక్కడ రిజల్ట్ చూడొచ్చు, ఇమీడియట్గా రిజల్ట్ తెలిసిపోతుంది. చూడండి, ఇలా ఒక కాటన్ తీసుకొని కాటన్తో ఇలాగా మాడుకి మొత్తం కూడా ఒక్కొక్క ఒక్కొక్క పొర ఒక్కొక్క లేయర్ తీసుకుంటా జుట్టుని ఇలా అప్లై చేసుకుంటా అప్లై చేసేసుకొని జుట్టు అంతా కూడా ఒక దగ్గర పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయండి. తర్వాతకి హెడ్ బాత్ చేసేసుకుంటే ఆ పేలన్నీ కూడా చచ్చిపోతాయి, వెళ్ళిపోతాయి, ఆ గుడ్లన్నీ కూడా చచ్చిపోతాయి. మీరైతే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఎన్నో ట్రై చేసి ఉంటారు, ఈ టిప్ కూడా ట్రై చేసి చూడండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు, ఎందుకంటే అన్నీ మన ఇంట్లో వాడేవే. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలు ఎవరైతే స్కూల్కి వెళ్తూ ఉంటారో వాళ్ళకైతే వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.